ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
కేదార్నాథ్ ఆలయాన్ని ఎవరు నిర్మించారనే దానిపై చాలా చర్చ జరుగుతుంది. పాండవుల నుండి ఆది శంకరాచార్యుల వరకు కేదార్నాథ్ ఆలయం బహుశా ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించబడిందని నేటి శాస్త్రం సూచిస్తుంది. ఈ ఆలయం కనీసం పన్నెండు వందల సంవత్సరాల నుండి ఉనికిలో ఉంది. ఇరవై ఒక్క శతాబ్దంలో కూడా కేదార్నాథ్ సమీపంలోని భూమి చాలా ప్రతికూలంగా ఉంది. కేదార్నాథ్ పర్వతం ఒకవైపు ఇరవై రెండు వేల అడుగులు, మరోవైపు కరజ్కుండ్ ఇరవై ఒక్క వేల ఆరు వందల అడుగులు ఎత్తు, భరత్ కుండ్ మూడో వైపు ఇరవై రెండు వేల ఏడు వందల అడుగుల ఎత్తు ఉన్నాయి. ఈ మూడు పర్వతాల నుండి ప్రవహించే ఐదు నదులు మందాకిని, మధుగంగా, చిర్గంగా, సరస్వతి, స్వరంధరి. ఇది పురాణాలలో ప్రస్తావించబడింది. ఈ ప్రాంతం మందాకిని నది ఉన్న ఏకైక రాష్ట్రం. చల్లని రోజున భారీ మంచు మరియు వర్షాకాలంలో భారీ వర్షం. ఇంత శత్రు భూమిలో గుడి కట్టాలంటే ఎంతో అధ్యయనం చేయాల్సి వచ్చేది. ఈ రోజు కూడా మీరు కేదార్నాథ్ ఆలయం ఉన్నంత వరకు డ్రైవ్ చేయలేరు. అలాంటి స్థలంలో ఎందుకు నిర్మించారు? అది కాకుండా వంద రెండు వందలు కాదు, వెయ్యి సంవత్సరాలకు పైగా ఇంత ప్రతికూల పరిస్థితుల్లో ఆలయం ఎలా మనుగడ సాగిస్తుంది? మనమందరం ఒక్కసారైనా ఆలోచించాలి. పదవ శతాబ్దానికి చెందిన పక్షంలో ఈ ఆలయం భూమిపై చిన్న మంచు యుగం కాలంలో ఉండేదని శాస్త్రవేత్తలు ఊహిస్తున్నారు. డెహ్రాడూన్లోని వాడియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ జియాలజీ వారు కేదార్నాథ్ ఆలయ శిలలపై లిగ్నోమెట్రిక్ డేటింగ్ పరీక్షను నిర్వహించి ఆలయం ఉన్న ప్రదేశానికి సమీపంలో పూర్తిగా మంచుతో కప్పబడి ఉండేలా చూసుకున్నారు. రాతి జీవితాన్ని గుర్తించడానికి లిగ్నోమాటిక్ డేటింగ్ పరీక్షలు నిర్వహిస్తారు. పద్నాలుగవ శతాబ్దం నుంచి పదిహేడవ శతాబ్దం మధ్యకాలం వరకు ఈ ఆలయం పూర్తిగా మంచుతో కప్పబడి ఉందని ఈ పరీక్షలో తేలింది. అయితే ఆలయ నిర్మాణంలో ఎలాంటి నష్టం జరగలేదు. రెండు వేల పదమూడులో కేదార్నాథ్లో వరదలు వచ్చినప్పుడు అందరూ చూసి ఉంటారు. ఈ కాలంలో వర్షపాతం సగటు కంటే మూడు వందల డెబ్బై ఐదు శాతం ఎక్కువ వర్షం కురిసింది. తదుపరి వచ్చిన వరదల్లో కనీసం ఐదు వేల ఏడు వందల నలభై ఎనిమిది మంది మరణించారు. నాలుగు వేల రెండు వందల గ్రామాలు దెబ్బతిన్నాయి. భారత వైమానిక దళం ద్వారా ఒక లక్ష పదివేల మందికి పైగా ప్రజలు విమానంలో సురక్షిత స్థలానికి చేరారు. కానీ ఈ విపత్తు వరదలో కూడా కేదార్నాథ్ ఆలయ నిర్మాణం కొంచెం కూడా ప్రభావితం కాలేదు. ఆర్కియోలాజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా ప్రకారం వరద తర్వాత కూడా ఆలయ మొత్తం నిర్మాణం యొక్క ఆడిట్లో తొంభై తొమ్మిది శాతం దేవాలయాలు పూర్తిగా రక్షించబడ్డాయి. రెండు వేల పదమూడు వరదల సమయంలో భవనానికి ఎంత నష్టం జరిగిందో ప్రస్తుత పరిస్థితిని అధ్యయనం చేసేందుకు ఐఐటి మద్రాస్ ఆలయంపై ఎన్డీటీ పరీక్ష నిర్వహించింది. ఆలయం పూర్తిగా సురక్షితంగా, పటిష్టంగా ఉందని కూడా చెప్పారు.
ఈ ఆలయం ఉత్తర దక్షిణగా నిర్మించబడింది. కేదార్నాథ్ నిర్మాణం దక్షిణ ఉత్తరమైతే భారతదేశంలోని దాదాపు అన్ని దేవాలయాలు తూర్పు పడమరగా ఉన్నాయి. నిపుణుల అభిప్రాయ ప్రకారం ఆలయం తూర్పు పశ్చిమగా ఉంటే అది ఇప్పటికే నాశనం కాబడి ఉండేది, లేదా కనీసం రెండు వేల పదమూడు చివరి నాటికి నాశనం చేయబడి ఉండేది. కానీ ఈ దిశ కారణంగానే కేదార్నాథ్ ఆలయం మనుగడలో ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇందులో వాడే రాయి చాలా గట్టిగా మన్నికగా ఉంటుంది. విశేషం ఏమిటంటే ఈ ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన రాయి అక్కడ లభ్యం కాదు. అయితే ఆ రాయిని అక్కడికి ఎలా తీసుకెళ్లి ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. అప్పట్లో అంత పెద్ద రాయిని మోసుకెళ్లే పనిముట్లు లేవు. ఈ రాయి ప్రత్యేకత ఏమిటంటే వాతావరణంలో తేడాలు ఉన్నప్పటికీ మంచు కింద ఉన్న నాలుగు వందల సంవత్సరాల తర్వాత కూడా దాని గుణాలు మారలేదు. ఒత్తిడిని జయించండి, లేదంటే అందువల్ల ఆలయ ప్రకృతి చక్రంలో తన బలాన్ని నిలుపుకుంటుంది. ఆలయంలోని ఈ బలమైన రాళ్లను ఎటువంటి సిమెంట్ ఉపయోగించకుండా ఆష్లర్ పద్ధతిలో కలుపుతారు. అందువల్ల రాతి కీళ్లపై ఉష్ణోగ్రత మార్పుల ప్రభావం లేకుండా ఆలయం బలం అభేద్యంగా ఉంటుంది. రెండు వేల పదమూడులో వితగాలానికి వితగాలానికి గుడి వెనుక భాగంలో పెద్ద రాయి చిక్కుకుపోయి నీటి అంచు పగిలిపోయింది. మరుసటి రోజు భారత వైమానిక దళం ఎవరిని హర్లిఫ్ట్ చేసింది. విశ్వాసం ఉందా లేదా అనేది ప్రశ్న. కానీ పన్నెండు వందల సంవత్సరాలకు పైగా సంస్కృతిని, శక్తిని నిలుపుకునే ఆలయ నిర్మాణానికి స్థలాన్ని ఎంచుకున్న తర్వాత దాని దిశ, సారూప్య నిర్మాణ వస్తువులు, ప్రకృతిని కూడా పరిగణలోనికి తీసుకురావడంలో సందేహం లేదు. టైటానిక్ మునిగిపోయిన తర్వాత పశ్చిమ దేశాల ప్రజలు ఎన్డీటీ పరీక్ష, ఉష్ణోగ్రత ఆటుపోట్లను ఎలా మార్చగలరో గ్రహించారు. కానీ మనం పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఇది ఇలా అని అనుకున్నాం.